ఈరోజు BJYM జిల్లా మహబూబ్ నగర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా BJYM బాధ్యత అప్పగించిన బీజేపీ జిల్లా నాయకులకి, జిల్లా అధ్యక్షులకి, అదేవిధంగా పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారికి, అదేవిధంగా దేవరకద్ర డోకూరు పవన్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కొండ ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా BJYM జిల్లా ప్రధా అధ్యక్షులు తిరుపతన్న గారికి, అదేవిధంగా మండల నాయకులు నంబిరాజు కుర్వ రమేష్, మండల అధ్యక్షులు దశరథ గారికి, అందరికీ నాపై నమ్మకం ఉంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ నేను ఈరోజు జిల్లా బాధ్యతగా ఈరోజు నాపై నమ్మకం ఉంచి నాకు బాధ్యత అప్పగించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నేను పార్టీలో మొదటి నుంచి నేను హిందూ సంఘంలో కానీ ఆర్ఎస్లో ఆర్ఎస్ఎస్లో పనిచేసి, అదేవిధంగా గ్రామ గ్రామ అభివృద్ధి అభివృద్ధిలో ఒక బూత్ స్థాయి అధ్యక్షునిగా పనిచేసి, చిన్న చింతకుంట మండల BJYM మండల అధ్యక్ష అధ్యక్షునిగా పనిచేసి, ఒక ఎంపీటీసీ బాధ్యతగా పార్టీకి వెళ్ళి కూడా బాధ్యతగా విజయంగా ఐదు సంవత్సరాలు మేము విజయంగా సాధించి పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నాం. అయితే ఈరోజు అదేవిధంగా మా పైన పార్టీ నమ్మకం పెట్టి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం కోసం ఏ విధంగా అయితే ఆయన అహర్నిశలు పనిచేస్తున్నారో, ఈరోజు మేము కూడా పార్టీ కోసం అహర్నిశలు నిరంతరం పనిచేస్తాం. మా సిద్ధాంతం ఒకటే, దేశం కోసం ధర్మం కోసం పనిచేయడమే, పేద ప్రజల కోసం పేద ప్రజల జీవితాలను బలోపేతం చేయడమే మా మా పార్టీ యొక్క సిద్ధాంతం. కాబట్టి పార్టీ సిద్ధాంతాలని నచ్చి ఈరోజు మేము ఏ పార్టీని పార్టీలోకి వెళ్లకుండా ఇదే పార్టీలో ఉంటూ మేము ఉన్న మా ఏజ్ ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నా కూడా మేము మొదటి నుంచి ఇదే పార్టీలో కొనసాగిస్తూ ఉన్నాం ఇప్పటి వరకు. మా కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ నేతృత్వంలో మాకు యువకులకి మెయిన్ నరేంద్ర మోడీ యువకులని ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నాడు. యువకులు కూడా దేశం కోసం, ధర్మం కోసము, ఈ దేశానికి మన భారతదేశం అంటే ఏంది, మన భారతదేశంలో యువకులకి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి, యువకులు రాజకీయాల్లోకి రావాలి అనేటువంటి తత్వంతో నరేంద్ర మోడీ ప్రతి ఒక్క మోర్చాలలో కానీ ప్రతి ఒక్క రాష్ట్ర రాష్ట్రాలలో కానీ ఎక్కడికి వెళ్ళినా సీట్లు ఎక్కువగా ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఇట్లాంటి బాధ్యతలు ఎక్కువగా యువకులకి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మాలాంటి యువకులకి అహర్నిశలుగా పనిచేస్తూ నరేంద్ర మోడీ గారు మాకు సపోర్ట్ చేస్తున్నందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పార్టీ కోసం కూడా నాపై నమ్మకం ఉంచి ఈ ఈ బాధ్యత అప్పగించినందుకు నేను కూడా నాపై నమ్మకంగానే పనిచేస్తా. పార్టీకి ఎలాంటి ద్రోహం చేయకుండా నాకు ఇచ్చినటువంటి బాధ్యత సక్రమంగా నిర్వహించుకొని నా యొక్క బాధ్యతలను నిర్వహిస్తానని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.